ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియో ఈరోజు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ మరియు చాలా తెలుసుకోవాల్సిన విషయము కాబట్టి ఈ వీడియో చూసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు ఆధార్ update డాక్యుమెంట్ అప్డేట్ అని దాదాపు సంవత్సరంన్నర నుంచి చేసుకోమని చెప్పి అయితే అంటూ వస్తుంది. దీని గురించి అయితే ప్రీవియస్గా కూడా రెండు వీడియోలు అయితే చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకుని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి. అసలు ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఏమిటి, దానిని ఏ విధంగా చేసుకోవాలి, ఎందుకు అనేది ప్రీవియస్ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ డాక్యుమెంట్ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఈ నెల పద్నాలుగో తేదీతో అయిపోవచ్చింది. ఆధార్ కార్డులో గత పది లాస్ట్ పది సంవత్సరాల క్రితం వరకు ఎటువంటి అప్డేటు చేయని వారు, పది సంవత్సరాలుగా ఎటువంటి అప్డేటు చేయని వారు కూడా కంపల్సరిగా ఈ డాక్ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోవాలని ఆధార్ వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రజెంట్ ఎటువంటి అదనపు ఫీజు లేకుండా అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు ఇన్ఫర్మేషన్ అనేది కొత్తగా మళ్ళీ డేటా ఆధార్ డేటాబేస్లో అప్డేట్ అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ కంపల్సరిగా చేసుకోవాలని ఆధార్ వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఎటువంటి ఫీజు లేనందువలన దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. ప్రీవియస్లో కూడా మనకు పద్నాలుగో తేదీ వరకు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట, ఎటువంటి ఫీజు లేకుండా ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకొనవచ్చు. అయితే మనకు ఇంతకు ముందు కూడా ఆధార్ పాను లింక్ విషయంలో కూడా చాలా దాదాపు టూ ఇయర్స్ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి చేసుకోమని అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పెనాల్టీ పెట్టారు, ఐదు వందల ఫైన్, తర్వాత వెయ్యి రూపాయల ఫైన్ తోటి చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. అయితే దీనిని కూడా ప్రస్తుతం పద్నాలుగో తేదీ వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఎటువంటి కాస్ట్ లేదు కాబట్టి సాధ్యమైనంత వరకు పద్నాలుగో తేదీ లోపు చేసుకోవడం అయితే చాలా వరకు మంచిది. తర్వాత ఫైన్ పెడతాడు లేకపోతే ఇంకేం కండిషన్ పెడతారని తెలియదు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం కోసమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఈ వీడియోలోనే కింద డిస్క ఒక లింక్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఆ లింక్ క్లిక్ చేసి ఆధార్ డాక్యుమెంట్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది పూర్తిగా ఆ వీడియోలో అయితే చూపడం జరిగింది. దాని ప్రకారం చూసుకోండి. అలాగే ఆ డాక్యుమెంట్ అప్డేట్కి కావాల్సినటువంటి ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ మరియు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్కు సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమేం కావాలనేది కూడా దీంట్లో అయితే చూపడం జరుగుతుంది.
మనకు ఈ విధంగా ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్లో చూపించినట్టుగా ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీకి మరియు ప్రూఫ్ ఆఫ్ అడ్రస్కి, అంటే గుర్తింపు పత్రాలు మరియు చిరునామాకు సంబంధించిన పత్రాలను ఈ కింద దీంట్లో చూపించిన విధంగా వీటిలో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని మనం అప్లోడ్ చేసి రెడీ.
కింద ఇప్పుడు డిస్ప్లేలో కనపడుతున్నటువంటి చూప కనపడుతున్నటువంటి సర్టిఫికేట్లు ఏవైనా కానీ చూపిస్తే సరిపోతాయి. ఒక దీన్ని పాజ్ చేసుకొని డీటెయిల్గా చూసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి సాధ్యమైనంత వరకు తెలిసే తెలియజేయగలరని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you thank you very much.